Hi hello welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక నిన్న రాఖీ పండగ సందర్భంగా Telangana ప్రజలు అలాగే BRSParty కేడర్ ఒక సందర్భం కోసమైతే ఎదురు చూడడం జరిగింది. అదే కవిత కేటీఆర్కి రాఖీ కడుతుందా, దానికి KTR అనుమతిస్తాడా లేదా అనే విషయాన్ని అయితే చర్చించుకోవడం జరిగింది. ఈ విషయంలో కాస్త నిరాశ ఎదురైనట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో ముఖ్యంగా గత కొన్ని నెలలుగా కవితకి అలాగే కేటీఆర్కి మధ్య కాస్త రాజకీయ వారైతే మొదలైంది. ఆమె డైరెక్ట్గా అనకపోయినా కానీ ఇండైరెక్ట్గా కేటీఆర్ని ఉద్దేశించే చాలా సందర్భాల్లో మాట్లాడడం కూడా జరిగింది. ముఖ్యంగా కేటీఆర్కి సంబంధించిన అనుచరులైన ముఖ్య నాయకులపై ఆమె మాటల యుద్ధమే చేసిందని చెప్పవచ్చు. అలాగే మా బీఆర్ఎస్ పార్టీకి లీడర్ అంటే కేసీఆరే, మా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ తప్ప మరొక లీడర్ లేడు, మరొక బాస్ లేడు అంటూ ఆమె కుండ బద్దలు కొట్టినట్టుగా చాలా సందర్భాల్లో పార్టీ కేడర్ అలాగే Telangana ప్రాంత ప్రజలు కవిత మరి రాఖీ కట్టడానికి వెళ్తుందా వెళ్ళదని చెప్పేసి అయితే ఎదురు చూడడం అయితే జరిగింది. ఆ ఎదురు చూసిన కళ్ళకైతే ఆ నిరాశ ఎదురైంది. ఆమె నిన్న ఫోన్ చేయగా ముఖ్యంగా కేటీఆర్కి ఫోన్ చేస్తే ఆ ఫోన్ రెస్పాండ్ కాలేదు. సేమ్ టైం మెసేజ్ పెడితే not available అని చెప్పేసి ఆయన ఆయన ఫోన్ నుంచి రిప్లై వచ్చినట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది. ఇక ఇదే సందర్భంలో KTR నిన్న ఢిల్లీ వెళ్ళినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్సీలకు సంబంధించి ఆయన లీగల్గా ఫైట్ చేసేందుకు ఢిల్లీలో లాయర్లని కలిసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. కానీ BRSParty క్యాడర్ అలాగే Telangana ప్రజలు KTR కావాలని నిన్న ఢిల్లీ వెళ్ళాడు, ఇక్కడ ఉంటే ఖచ్చితంగా కవితతో రాఖీ కట్టించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆయన చాలా తెలివిగా వెళ్ళాడని చెప్పేసి కొన్ని వర్గాలైతే చర్చించుకుంటున్నాయి. కవిత కూడా చాలా సెంటిమెంటల్గా దెబ్బ కొట్టిందని చెప్పేసి కూడా వర్గాలైతే చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి వార్త అయితే మన దగ్గర ఉంది, ఒకసారి చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రాఖీ కట్టని కవిత KTR అందుబాటులో లేకపోవడమే కారణం అంటూ ఒక వార్త అయితే మన దగ్గరికి వచ్చింది. ఇంటికి వస్తున్నా అని సోదరుడికి మెసేజ్, బదులుగా నాన్ అవైలబుల్ అంటూ ఎమ్మెల్సీకి రిప్లై, నిరాశతో తన ఇంటి వద్దే జాగృతి అధ్యక్షురాలు అంటూ ఒక వార్త అయితే మనకి రావడం జరిగింది. ఇక అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్య అనుబంధానికి ప్రతీకగా ఉండే రాఖీ పండుగ రోజున BRS working president K Taraka Rama Rao తన సోదరి Kalvakuntla Kavitha రాఖీ కట్టలేకపోయారు.
KTR స్థానికంగా అందుబాటులో లేకపోవడమే కవిత రాఖీ కట్టలేకపోయారని తెలుస్తుంది. తాను రాఖీ కట్టడానికి కేటీఆర్కు ఫోన్కు ఆమె మెసేజ్ చేయగా not available అంటూ సమాచారం వచ్చిందని తెలిసింది. దీంతో ఆమె KTR ఇంటికి వెళ్లకుండానే నిరాశతో ఆ ఇంటి దగ్గరే ఉండిపోయారని తెలిసింది. ప్రతి సంవత్సరం కేటీఆర్కి ఖచ్చితంగా రాఖీ కడుతుందని చెప్పేసి ఆమె పలు సందర్భాల్లో అయితే చెప్పడం జరిగింది. సేమ్ టైం ఆమె లాస్ట్ ఇయర్ కాస్త జైల్లో ఉండబట్టి రాఖీ కట్టలేకపోయాను, నేను ఆ సందర్భంలో చాలా బాధపడ్డాను, కానీ ఈసారి ఖచ్చితంగా మా అన్నయ్యకి రాఖీ కడతానని చెప్పేసి ఆమె అయితే పలు సందర్భాల్లో అయితే చెప్పడం జరిగింది. కానీ ఈ విషయంలో కాస్త కవితకి నిరాశ ఎదురైందని కూడా చెప్పుకోవచ్చు. ఆమె పలు సందర్భాల్లో రాజకీయం రాజకీయమే, కుటుంబం కుటుంబమే, ఖచ్చితంగా మా అన్నయ్య ఆశీర్వచనాలు నేను తప్పకుండా ఈసారి తీసుకుంటానని చెప్పేసి ఆమె చెప్పడం, దానికి KTR ఒప్పుకోలేదు అని ఆమె చెప్పడం కూడా జరిగింది. దీంతో కాస్త సెంటిమెంటల్గా కవితకి ఎక్కువ మైలేజీ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా కూడా కేటీఆర్ని రాజకీయంగా ఇరికించే ప్రయత్నం చేసింది కవిత అంటూ Telangana ప్రజలు అలాగే BRSParty క్యాడర్ అయితే చర్చించుకుంటున్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇది ఈరోజు Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.